అందరికీ నమస్కారం అండి. నా పేరు శాంతికుమారి. నేను వైజాగ్ కేజీహెచ్లో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్గా వర్క్ చేస్తున్నానండి. ముఖ్యంగా ఈరోజు మేము గవర్నమెంట్కి తెలియజేయాలనుకుంటున్న విషయం ఏంటంటే, దయచేసి మా గురించి ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వంలో ఎవరెవరైతే ఉంటున్నారో మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన హెల్త్ మినిస్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఎవరెవరైతే వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ఎవరెవరైతే ఉన్నారు సార్, అందరికీ మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరి తరపున చేతులు జోడించి నమస్కారం చేస్తూ అడుగుతున్నాం సార్. దయచేసి మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ రెగ్యులర్ చేయండి. మా పాయింట్ ఏమీ లేదండి. మేము 15 సంవత్సరాల నుంచి కూడా కాంట్రాక్ట్గానే మిగిలిపోతున్నాము. మా వయసు అయితే అయిపోతుందండి, 40 సంవత్సరాలు దాటిపోతుంది. చూడడానికి మేము అందరం చిన్నవాళ్ళలాగే మీకు కనిపిస్తున్నామేమో కానీ 40 సంవత్సరాలు దగ్గరికి వస్తున్నామండి. మాకు ఉద్యోగ భద్రత లేదు. మేము ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఏ విధంగా అయినా సిక్ అయినా సరే మాకు ఎటువంటి మెడికల్ లీవు లేదు. కాంట్రాక్ట్ పద్ధతిలో ఉండిపోవడం వల్ల మాకు ఎటువంటి ఎలవెన్సెస్ రావటం లేదు. ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితులు మీకు తెలుసు, రేట్లు ఎలా ఉంటున్నాయి, మాకు వచ్చే జీతం ఎంత అన్నది మీరు ఒక్కసారి ఆలోచించండి సార్. మేము ఎవరి గురించి ఏమీ మాట్లాడట్లేదు. మా కాంట్రాక్ట్లో ఎవరెవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 11,700 మంది ఉన్నామో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ ఫస్ట్ రెగ్యులరైజేషన్ చేయమని వినయపూర్వకంగా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరి తరఫున గవర్నమెంట్కి మేము విన్నవించుకుంటున్నామండి.